తీసి తీసులేను బాలిలో కొందరు కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మా మాజీ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ మీద కొన్ని అసత్య ప్రచారాలు చేశారు అసలు ఒకటే చెప్తున్నాం అదైతే ఏదో మాట్లాడిడో అదే కాజాపాషా అసలు మా నాయకుని మీద మాట్లాడే అర్హత నీకు లేదు మా నాయకుని ఖాళీ గోటి కూడా నువ్వు సరిపోవు అసలు నువ్వు ఏం చేస్తున్నావు మాకు తెలియదా నువ్వు ఏ గోడల్లో ఏ చెట్లో ఏ పుట్టలో ఏం బిజినెస్ ఏం చేస్తున్నావు అని మాకు తెలియదా ప్రజలకు తెలియదా అసలు నువ్వు ఏమనుకుంటున్నావు ఒకటే చెప్తున్నావు కాజాపాషా గతంలో కూడా మా నాయకులు మాజీ మంత్రులు శ్రీనాథ్ గారు నువ్వు చాలా మాట్లాడినావు అసలు ఇంకోసారి ఇలా మాట్లాడితే తీవ్ర పరిమాలు ఎదుర్కోవాల్సింది ఉంటుంది అసలు నీకు అర్హతనే లేదు మా మాజీ గంతులు మాట్లాడడానికి అసలు నీ ఊసరి వెళ్ళాక ఎట్లా అంటే అధికారం ఎక్కడంటే అక్కడ అధికారం కాలకడవలు ఆడుతున్నావు గతంలో మా శ్రీనివాస్ గారు అధికారం ఉన్నప్పుడు శినలా చేయి శినలా అయ్యి పక్కలే దబ్బుతున్న వాళ్ళని వస్తే పక్కన జరిగి పక్కనే వాళ్ళని ఫోటోలు పోజిస్తుండే అటువంటి నీవు మా మంత్రివర్గ మీద ఇలా మాట్లాడతావా అసలు నీకు ఏం అర్హత ఉంది అసలు నీకు మా మంత్రివర్ నీకు ఎంత ఎన్ని పనులు చేసినా తెలుసా ఎన్ని డబల్ బెడ్రూమ్లు తీసుకున్నావు ఎన్ని పనులు చేసుకున్నావు ఎన్ని లోన్లు తీసుకున్నావు అన్నీ మాకు తెలియదా అసలు ఆ తీసుకున్నవి కూడా ఏం చేస్తున్నావు మాకు అన్ని చిట్టా బుత్త పుట్టా ఉంది నువ్వు ఎవరెవరికి ఏం చేసినావు ఎవరెవరికి ఎంత ఇచ్చి అమ్ముకున్నావు అన్నీ మా దగ్గర ఉన్నాయి టైం సందర్భం ఉంది దాన్ని కూడా తీసి నీకు ప్రజల్లో నీకు ఎట్లా వ్యతిరేకత ఉందో మీ వాడిలో బిడ్డ చెప్తాం మళ్ళీ అంటున్నావు అసలు శ్రీనివాస్ గౌడ్ వెంబడి పది మంది లేరు పది మంది వంద ఓట్లు ఇప్పించలేని నాయకులు లేవంటున్నావు బిడ్డా ఎలక్షన్స్ రాని మా సత్తా మేము చూపిస్తాం వంద ఓట్లు ఇస్తామా వెయ్యి ఓట్లు ఇప్పిస్తామా లక్ష ఓట్లు ఇప్పిస్తామా గెలుచుకొని సత్తా మా దగ్గర ఉంది అసలు మీ ఎలక్షన్ స్థానిక స్థానికత ఎలక్షన్స్ వస్తున్నాయి కదా బిడ్డా నీకు అప్పుడు చూడు నీకు నీకేం పడుతుంది మాకేం పడుతుంది మా సత్తా ఏందో మీ సత్తా ఏందో మాటేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త అగ్గర పెట్టుకొని మాట్లాడలేదు సమాజం మాట్లాడేటప్పుడు అదేవిధంగా మేము ఇంగోడి గౌరవ ఎమ్మెల్యే గారికి ఒకటే మేము కోరుతున్నాం ప్రతిపక్ష హోదాగా మేము ఏ సమస్య వచ్చినా మా నాయకుడు వెళ్ళి ఖచ్చితంగా సమస్యను ఎదుర్కొంటాడు మాట్లాడతాడు అంతేగాని మీరు ఏదో చిల్లర రాజకీయ నాయకులతో ప్రెస్ మీటింగ్ పెట్టించి అది పెట్టి పెట్టించి నాయకులతో మాట్లాడించే కాదు మేము ఎరువుల కొరత ఉంది పబ్లిక్ మొత్తం రాత్రి పగలు వాళ్ళకి సమస్య ఉంది అని పోయి పలక పబ్లిక్ ఫోన్ చేసి పోయినాం మా మంత్రి గారు ఆ సమస్య తెలుసుకోవాలి మీరు తిరగాలి అక్కడ ఏడుంది ఏరియా ఉందా లేదా ఏరియా ఎప్పుడు అవుతుంది పబ్లిక్ చెప్పాలి మీరు అవగాహన అభ్యుక్తితో అవగాహన పెంచుకోవాలి ఏ సమస్య వచ్చినా మీరు ఆ సమస్యను పరిష్కరించే బాధ్యత పూర్తి అవుతాయి ఎమ్మెల్యే గారి మీంది ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లేసారు మిమ్మల్ని నమ్మి ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారు కాబట్టి ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఎమ్మెల్యే గారు పూర్తి బాధ్యత వహించాలి మా మాజీ మంత్రి గారు ఏ సమస్య వచ్చినా ఎప్పుడు వచ్చినా సరే ఆ సమస్య ప్రజలకి ఏదైనా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్గా వచ్చి సమస్య మీద మాట్లాడతాడు హక్కు మాకు ఉంది ప్రతిపక్షంగా ఖచ్చితంగా మేము మాట్లాడతాం అదేవిధంగా గతంలో మా మాజీ మంత్రి గారు ఏమైనా సమస్య వస్తే ఎక్కడ ఉన్నా సరే వితిన్ రెండు మూడు గంటల్లో వస్తుంది విదేశాల్లో ఉన్న కూడా వరదలు వస్తే గతంలో రామ్నగర్ కడ ట్యాంక్ బండ్ కడ విదేశాల్లోంచి నుంచి అంతా ఫోన్లతో మాట్లాడించి అధికారులు ఏకం చేసి రాత్రి భవన్లు ఎక్కడ ఏ సమస్య వచ్చిందా వాళ్ళని స్వచ్ఛంద సమస్యలకు ఎక్కడ తిరిచి వాళ్ళకి ఎన్నో సమస్యలను పడిచారు కానీ మీరు అలా ఏం చేస్తలేరు మేము ఎక్కడే చెప్తున్నాం ప్రజల తరపున చెప్తున్నాం మీరు ఏ సమస్య వచ్చినా ప్రజలకు తీర్చే బాధ్యత మీదే ఖచ్చితంగా మీకు ప్రజలు ఓట్లేచ్చిరు మిమ్మల్ని గెలిపించరు కాబట్టి మీరు ఏ సమస్య ఉన్నా ప్రజలకు మీరు మేలు జరపాలి మీరు తిరగాలి మీరు కూడా ఎక్కడ సమస్య వచ్చినా తిరగాలి ఏం చేయాలి ఆ సమస్యను ఎట్లా పరిష్కరించాలి అధికారులు ఎలా చేయాలని సూచించాలి కానీ ఇవన్నీ చిల్లర రాజకీయాలు బంద్ చేసుకోవాలి మేము ఒకటే చెప్తున్నాం ఇంకా మా నాయకుడు బీజేపీలోకి పోతాడని ఎంతోమంది అంటారు మా నాయకుడు ఉద్యమ నాయకుడు కేసీఆర్ ఎన్నంటుండి ఉద్యమంలో తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఇరవై సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలుగా రాజకీయ పోరాటంలో కేసీఆర్కి అండాదండగా నిలిచిన మా నాయకుడు ఎక్కడ ఓడు తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు టీఆర్ఎ మన కేసీఆర్ ఎంబడే ఉంటాడు బీఆర్ఎస్ పార్టీలే ఉంటాడు కాబట్టి చెబుతున్నాం మీరు ఇలాంటి ఇంకోసారి రిపీట్ అయితే కూడా బాగుండదు కొంతమంది ఎన్నో అవసరం కేసులు అంటారు దౌర్జన్యాలు చేసినట్టారు మీకు దమ్ము ధైర్యం ఉందా లేదా మీ ప్రభుత్వం ఉందా లేదా మీరే అధికారం ఉన్నారని అడుగుతున్నా పద్దెనిమిది నెలలు అయ్యాక అధికారం వచ్చి ఏం చేస్తున్నారు సరే దౌర్జన్యం చేసినాం కబ్జాలు చేస్తాం నిరూపించుండి ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా దౌర్జన్యాలు కబ్జాలు అన్నదమ్ములు చేసి అన్నదమ్ములు ఏం చేశాడు భయ మా నాయకుడు చెప్పిన బారాభార చెప్తు ఏం మేము మేమేమైనా తప్పు చేస్తే ఏమైనా కబ్జాలు చేస్తే ఏమైనా దౌర్జన్యాలు చేస్తే నిరూపించు మా నాయకుడే ప్రెస్ మీట్ కట్టే చెప్పాడు ఆ దమ్ము లేదు ఆ ధైర్యం లేదు అసలు లేదు అధికారులు మేము ఏడు ఉన్నారు రాజ్యం మీదే ఉంది అంతా మీదే ఉంది ఇవి ఏం తెలియకుండా ఎవరు ప్రతి పెట్టినా శ్రీనివాస్ గౌడ్ మీరు చిట్టా తీస్తావు అరే ఏం చిట్టా తీస్తారు బయ్ ఏం చిట్లు వేసుకున్నారా లాటరీలా తీసేది మీరు తీయండి దమ్ముంటే తప్పు చేదా తీయండి ఒప్పుకుంటాం అంతేగాని ప్రతి ఒక్కడి ఇలా మాట్లాడితే మాటకు బాగుండదు ఇది మహబూబ్నగర్ ఉమ్మడి మహబునగర్ జిల్లా రేవంత్ రెడ్డి గారి జిల్లా ఎట్లుండాలి అసలు రేవంత్ రెడ్డి గారు ఎట్లుండాలి యూరియా ప్రెస్లో కనబడతలేదా మీడియా పేపర్లకు వస్తలేదా ఇన్ఛార్జ్ మంత్రికి లేదు కనీసం ఎమ్మెల్యే గారా పట్టించుకోవాలి ఈ ప్రజలు ఓటేజ్ గెలిపించారు ఆయనని అయినా మాట్లాడి ఎట్లా చేయాలి ఏ సమస్య వచ్చినా ఫస్ట్ పోవాలి ఏం జరుగుతుంది భయ ఏందుకు ఇట్లా జరుగుతుంది అధికారులు విలవాలి మాట్లాడుకోవాలి ఉందా లేదా ఏ సమస్య వచ్చినా ఎప్పుడు కాకుండా రేపైనా చెప్పాలి ప్రజలకు అయా ఇది ఉంది ఈరోజు ఇది దొరుకుతుంది ఇది దొరకదు రేపు వస్తుంది ఇవాళ చెప్పుకోవాలి సమస్యలు పరిష్కారాలు గతంలో మేము ఎట్లా చేసినాం మా నాయకుడు ఏదో ఒక పరిపాలన చేసాడు తెలియదా ఏ సమస్య వచ్చినా ప్రజల గుండెల్లోనో ప్రజలు ఎంబడి ఉన్నాడు కాంగ్రెస్ ఆఫీస్లో ప్రెస్ మీట్లో జరుగుతున్నాయి రైతు అది మనగా ఏవే వీరా అని వాళ్ళకి రైతు గురించి తెలియదు అగ్రికల్చర్ ఏముంది పంటల గురించి కూడా తెలియదు అట్లాంటి వాళ్ళు కూడా మీ నుంచి కూడా ఒకటి నేను విజ్ఞప్తి చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో డ్రంక్ రైన్ డ్రైవ్ చెక్ చేస్తారు కదా అట్లా చెక్ చేసి ప్రెస్ మీట్లో కూర్చోపెట్టాలి వాళ్ళు ఎందుకంటే తాగి వస్తున్నారు ఏదో వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు మాట్లాడడానికి రాని కూడా కూర్చొని ఏదేదో మాట్లాడుతున్నారు అది ఏమో ఉన్నాయి వాళ్ళవి చిట్టలు మనం ఏడ బయట పెడతామని చిట్ట చిట్ట అని చిట్టకలు మారుతున్నారు కాంగ్రెస్ పార్టీలా కుక్కల్లాగా కొట్టుకుంటారు వాళ్ళే ఇప్పుడు కాజాపాషా అని బ్యానర్ల కోసం పార్టీ పార్టీ వాళ్ళే కొట్టుకుంటున్నారు అట్లాంటి వాళ్ళు వానే అర్హత లేదు మన బీఆర్ఎస్ పార్టీ ఎక్స్ మినిస్టర్ ఆయన స్థాయి కూడా లేదు ఆయన పేరు కూడా తీయాలంటే మనకి ఇదైతుంది అట్లాంటి వాడు ఈరా ఇస్తలేదు సెంట్రల్ గవర్నమెంట్ అంట ఆయనకు హీరా ఏం తెలుసు అగ్రికల్చర్ ఏం తెలుసు ఆయనకు తెలిసేది ఒకటే చెట్లు కింద కూర్చోవాలి ఏమన్నా పట్టిపోవాలి సీనా అన్న అని పేరు చెప్పుకొని బయటికి వచ్చేటోడు అట్లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు నువ్వు ఏం చేసినావు భయ్ అభివృద్ధి ఏం చేసినావు అరే అభివృద్ధి తెలుసారా బాయి నీకు నువ్వు హాస్పిటల్ అంట హాస్పిటల్ స్పెల్లింగ్ చెప్తే మేము ఇదవుతాం ఆయన హాస్పిటల్ అని స్పెల్లింగ్ చెప్పారు ఆయన ఆయనకి స్పెల్లింగ్ రాదు మాట్లాడికి రాదు చదువు రాదు అట్లాంటి ఓడి కూర్చొని రే శ్రీనివాస్ గౌడ్ మీ చిట్టా జాన ఉంది మజిద్ కూలో కొట్టినట్ట ఏ మజిద్ కూలో కొట్టి మీరు మీరు కూడా మీడియా వాళ్ళు ఉన్నారు టీఆర్ఎస్ ప్రభుత్వం రా ఏదైనా మీ మజిద్ విషయం మన ఎలక్షన్ ముందు ఏమైనా మీకు వచ్చిందా మీరే ఉన్నారు సాక్ష్యము మీరు మీడియా వాళ్ళు ఫస్ట్ మీరే వేస్తారు మీరు కూడా అలవా ఆయన ఏమంటున్నాడు మజీద్ల గురించి హాస్పిటల్ సగం అయిపోయింది నువ్వు హాస్పిటల్ తెచ్చినావు హాస్పిటల్ సగం అయిపోయింది మళ్ళీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు చేసినట్ట అరే ఎంత బడ్జెట్ వచ్చింది హాస్పిటల్ తేవాలంటే ఎంత రబ్బాయి నీ స్థాయి ఉందని మాట్లాడి నీకు ఇంతకు నువ్వు హాస్పిటల్ బడ్జెట్ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి తిట్టింది మర్చిపోయినావా అరే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అని సీనన్నా జయ సీనన్నా అని మర్చిపోయినా ఇట్లాంటి వాళ్ళు బిఏ మన కాంగ్రెస్ వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్తున్న తొండకన్నా రంగులు మార్చే తొండ ఉండగా వాళ్ళకన్నా ఫస్ట్ వీళ్ళే రంగు మారుస్తారు మీరు కూడా జాగ్రత్తగా వీళ్ళు ఎప్పుడు రంగు మారుస్తారు మళ్ళా మీరు ఆడ దొబ్బితే ఈడ కాలు మొక్కి వస్తాడు పది ఓట్లు ఏపీయరు అట్లాంటి వాళ్ళు తిరుగుతున్నారు నీ ఎలక్షన్కి ఏడా కాలు మొక్కి నువ్వు మర్చిపోయినావా ఎవడు షెడ్లో పోయి కాలు మొక్కుతావు ప్రతి ఎలక్షన్కి మళ్ళా ఎవరు అనా చెప్పమని ఏడా శ్రీనివాస్ గౌడ్కి కాల్ మక్కినా మర్చిపోయినావా నీవేంది నువ్వు మాట్లాడేది ఏంది ఆయన అంత పెద్ద మనిషి ఎక్స్ మినిస్టర్ నువ్వు గౌరవించి మాట్లాడకుండా వాళ్ళకేదో నువ్వు నాకు ఖుషి అవుతారు పార్టీ వాళ్ళు ఇట్లా ఏమో చేస్తావని బిడ్డ మాకు ఏం పని లేదు ఇప్పుడు నువ్వే టార్గెట్ మాకు అన్నీ ఎవరు రంగు మార్చిన వాళ్ళు విమానం పెట్టి పెట్టిన లేరు వా వాళ్ళకే మేము టార్గెట్ పెట్టి మీకు ఏం చేస్తాము చూడండి చిట్టలు మీవి మా దగ్గర డబల్ బెడ్రూమ్ ఎన్ని అన్న సీన్ అన్న దగ్గర తీసుకుపోయినావు ఎవరికి ఎంతంతా అమ్మినావు ఆ చిట్టలు కూడా ఉన్నాయి ఎంతమందికి మళ్ళీ ఇయ్యలే ఇందిరామ్మా ఇల్లు ఇప్పేస్తా అని ఎన్ని ఎన్ని వేసుకుంటున్నావు జేబులలా అన్నీ మా దగ్గర లేవు అనుకున్నావా ఏడేలా పట్టిపోయి ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి మళ్ళీ అదే శ్రీనివాస్ గౌడ్కి అడుకొని కాంప్రమైజ్ చెప్పి అని అడుకొని మర్చిపోయినావా మళ్ళా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు నీ స్థాయి ఏంది అంతే మాట్లాడు దాని ప్రకారంగా ఉండు తొండలాక ఆడాయిద రంగులు మాడకు నీ అయిపోయింది నీ ఇప్పుడు చరిత్ర కథం క్లోజ్ ఈ ప్రజలే నీ మోతీనగర్ వాళ్ళే నీకు ఏమున్నా చూపెడతారు నీకు అది స్థాయిలా ఉండి మాట్లాడు మేము ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాము ప్రెస్ మీట్ లాగా కూర్చోపెట్టేటప్పుడు రంగం డ్రైవ్ లాగా చెక్ చేసి వాళ్ళకి కూర్చోపెట్టని మాట్లాడండి మీరు ఎడ్యుకేషన్ గురించి గొప్పగా చేస్తున్నారు కానీ అన్ఎడ్యుకేటెడ్కి కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు వాళ్ళకి సబ్జెక్టే లేదు ఏదో మాట్లాడి మీకు కృష్ణ చేయనికపోతున్నాడు మళ్ళీ రంగు మార్చి మా దగ్గర కూడా వచ్చి కాలు మొక్కి మళ్ళీ జాయిన్ అవుతాడు అటువంటి వాడు